గద్దల్లాగా వాళ్ళని ఎత్తికెళ్ళి ఈరోజు కేసుల పాలు స్టేషన్ల పాలు చేస్తూ ఉన్నది ఇది చాలా దుర్మార్గం ఇది ఆ రోజు శాసనసభ ఎన్నికల ఎన్నికల సందర్భంగా కానీ లేదా ఇటీవల జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా కానీ కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే దానికి ప్రధాన కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు రాష్ట్రంలో ఉన్నటువంటి జియో ఫార్టీ సిక్స్ బాధితులు కానీ ఆ నిరుద్యోగ యువతనే ఈరోజు మా కష్టాలు చెప్పుకుందామని చెప్పి వాళ్ళు ప్రజాభవన్కు వెళ్తే వాళ్ళ కష్టాలను వినకుండా ఈరోజు వాళ్ళ కన్నీళ్లను తుడవకుండా ఈరోజు వాళ్ళను కొట్టి వాళ్ళని కేసుల పాలు చేసి వాళ్ళ మీద అరాచకం చేయడం చాలా దురష్టకరం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది ఇది ప్రజాభవను ప్రజల కన్నీళ్లు చూడడం ప్రజల కష్టాలు వినడము ఈ ప్రజాభవన్ కర్తవ్యం అన్నారు అని అనేక రకాలుగా కాంగ్రెస్ పార్టీ కహానీలు చెప్పింది కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఈరోజు మా కష్టాలు చెప్పుకుందామని వెళ్ళినటువంటి జియో ఫార్టీ సిక్స్ బాధితుల మీద ఈరోజు పిడుగుద్దులు గుద్ది అర్ధరాత్రి ఒకటిన్నరకు వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళను ఒక్కో దగ్గర ఓ పది మందిని ఇరవై మందిని వదిలి దాని తర్వాత కొంతమందిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది మిత్రులరా ప్రజాభవను ప్రజాభవన్కు జియో ఫార్టీ సిక్స్ బాధితులు అనేక సందర్భాలుగా వెళ్ళిళ్ళు అనేక సందర్భాలుగా వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకునేటువంటి ఒక ప్రయత్నం చేసిం కానీ కనీసము కనికరం లేకుండా ఈరోజు వాళ్ళ మీద పిడుగుద్దులు ఉండడం చాలా దుర్మార్గం అనేక మంది గాయాల పాలైన్లు పాపం ఏ మీడియా కూడా అర్ధరాత్రి కాబట్టి క్యాప్చర్ చేసుకునేటువంటి అవకాశం లేకుండా పోయింది కాళ్లకు చేతులకు వెన్నులకు వీపుకు చాలా గాయాలైనాయి మమ్మల్ని ఇక్కడ నిరసన తెలిపనీయడం లేదని చెప్పి వాళ్ళు తెల్లవారు మళ్ళీ అమరవీరుల స్థూపం దగ్గర అమరజ్యోతి దగ్గర వెళ్ళి అక్కడైనా మా గోస అమరులకైనా చెప్పుకుందామని వెళ్ళి అక్కడికి వెళ్ళి దీక్ష చేస్తూ ఉంటే మళ్ళీ నిన్న ఉదయం పదిన్నరకు వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకుపోయి బండ్లగూడ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది ఎంత దుర్మార్గం అంటే నిన్న ఉదయం వాళ్ళు నిరార దీక్ష ప్రారంభిస్తే నిన్న రాత్రి పదకొండు గంటల వరకు వాళ్ళు మంచినీళ్ళు కూడా ముట్టలే నేను వెళ్ళి వాళ్ళని పరామర్శించి స్వయంగా బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులైనటువంటి కేటీఆర్ గారితో మాట్లాడిపించిన తర్వాత కేటీఆర్ గారు మీ ఆరోగ్యం మాకు చాలా ముఖ్యం మీ భవిష్యత్తు ముఖ్యం కాబట్టి మీరు ఎట్లనైనా చేసి మీరు దీక్ష విరమించండి మీకు అండగా మేము ఉంటాం మీకోసం మేము కొట్లాడతాం అవసరమైతే మా ఎమ్మెల్యేలు అందరినీ కూడా చీఫ్ సెక్రటరీ దగ్గర తీసుకెళ్ళి మీ బాధను వినిపిస్తామని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు మరి వాళ్ళ దీక్షను విరమించకుండా వాళ్ళు నిన్న సాయంకాలం నిన్న రాత్రి పదకొండు గంటల వరకు దీక్ష చేస్తే కూడా కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక్కడు కూడా పట్టించుకున్నటువంటి నాదులు లేడు